ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల టైం దగ్గర పడుతూ ఉంది. కౌంట్ డౌన్ అనేది స్టార్ట్ అయింది. అటు అధికార వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం పేరుతో సభలను జరుపుతూ ఉన్నారు. ఈరోజు కూడా రాప్తాడులో సిద్ధం పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహించబోతూ ఉన్నారు. నిత్యం ఆయనకి జనాల్లోనే ఉండబోతున్నారు. అటువైపు చంద్రబాబు నాయుడు గారు చాలా రోజుల తర్వాత మళ్ళీ రా కదలిరా పేరుతో జనంలోకి వచ్చారు. నిన్న పర్చూరులో ఒక సభ ఏర్పాటు చేశారు. అండ్ మధ్యలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆయన ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు. మొన్నటికి మొన్న 4 రోజులు గోదావరి పర్యటనకు వెళ్ళాలి అని చెప్పి అనుకున్న సీట్ల పంపకాల విషయంలో అయినా నియోజకవర్గాల విషయంలో అయినా క్లారిటీ లేదు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి అని చెప్పి ఆయన పర్యటన రద్దు చేసుకొని ఆయన రద్దు చేసుకున్న దాన్ని కూడా అధికార పార్టీ మీదకు తోసేశారు. అండ్ అయితే తాజాగా ఈరోజు విశాఖపట్నానికి రాబోతూ ఉన్నారు. 3 రోజుల పాటు ఆయన విశాఖపట్నంలోనే ఉండబోతున్నారట. మధ్యాహ్నం 3 గంటలకు హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో విశాఖకు రాబోతున్నారు. ఏమో నాకు అర్థం కావట్లేదు. మొన్న భీమవరం రానివ్వడానికి జగన్ గజ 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 వణికి భయపడ్డారు కదా, మరి ఇప్పుడు విశాఖపట్నంలో ల్యాండ్ అవ్వడానికి గజ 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 వణికి భయపడట్లేదా? మొన్న భయపడ్డ జగన్కి 3 రోజులు భయం పోయిందా? అంటే డోలో 650 అనే టాబ్లెట్ వేసుకున్నారా? ఏమో మనకు తెలియదు, వాళ్ళే చెప్పాలి, వాళ్ళే చెప్పాలి. వాళ్ళు పర్యటన చేయడానికి ఇష్టం లేక అక్కడికి పోయి జనానికి ఏం చెప్పాలో క్లారిటీ లేక ఆ పర్యటన రద్దు చేసుకుని దాన్ని జగన్ భయపడ్డాడు. ఏదో కామెడీ ఎంటర్టైన్మెంట్ మిస్ అయిపోతుంది లేదంటే. పోనీ అండి, విశాఖపట్నం అంటే ఉత్తరాంధ్ర నాయకులతో ఆయన సమావేశాలు జరపబోతున్నారు. ఆల్మోస్ట్ ఉత్తరాంధ్రలో సీట్లు పోటీ చేసే నియోజకవర్గాల మీద ఒక క్లారిటీ వచ్చింది అని చెప్పి జనసేనలో అయితే చర్చ నడుస్తూ ఉంది. అండ్ అదే విషయం పవన్ కళ్యాణ్ వాళ్ళ నాయకులకు శ్రేణులకు చెప్పబోతున్నారు, దిశానిర్దేశం చేయబోతున్నారు అని. అండ్ నాగబాబు సీటు విషయం మీద కూడా పూర్తి క్లారిటీ ఇవ్వబోతున్నారు అని. అనకాపల్లి నుంచి ఎంపీగా నాగబాబు పోటీ చేయడం దాదాపు కన్ఫామ్ అని చెబుతున్నారు. ఆయన కూడా అక్కడ ఎలమంచిలిలో ఇల్లు తీసుకున్నారు. అనకాపల్లి నియోజకవర్గంలో ప్రతి ఒక్క నాయకుడిని టీడీపీ జనసేన అందరినీ కలుస్తున్నారు. ఆ సీటు కొణతాల రామకృష్ణ ఆశిస్తూ ఉంటే నిన్నటికి నిన్న నాగబాబు వెళ్ళి కొణతాల రామకృష్ణను కలిశాడు. ఒకవేళ అనకాపల్లి నుంచి నాగబాబు పోటీ చేస్తే కొణతాల రామకృష్ణకి ఏమైనా అసెంబ్లీకి అవకాశం ఇస్తారేమో తెలియదు, చూడాలి.
అండ్ నాగబాబు పోటీ చేయడం అయితే దాదాపు కన్ఫామ్ అని చెప్పి అంటూ ఉన్నారు. అండ్ మరొకవైపు పవన్ కళ్యాణ్ పోటీ చేసే నియోజకవర్గం మీద కూడా పోయినసారి గాజువాక, భీమవరం పోటీ చేశారు. ఈసారి గాజువాక పోటీ చేయరు. అండ్ ఉత్తరాంధ్ర నుంచి కూడా పవన్ కళ్యాణ్ దాదాపు పోటీ చేయకపోవచ్చు. భీమవరం నుంచి పోటీ చేయడం అయితే ఆయన కన్ఫామ్, అధికారికంగా ప్రకటించడం ఒకటే మిగిలింది. ఆ తర్వాత ఇంకో నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేయాలి. చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు రాయలసీమ నుంచి పోటీ చేయాలి అని సూత్రప్రాయంగా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగానే తెలుస్తుంది అని చెప్పి మనం మొన్ననే మాట్లాడుకున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాయలసీమలో బాగా పట్టుంది కాబట్టి అక్కడ ఒక సామాజిక వర్గాన్ని పవన్ కళ్యాణ్ తన వైపు తిప్పుకోవాలి అని అక్కడి నుంచి పోటీ చేయించే ఎత్తుగడ చంద్రబాబు అవలంబిస్తున్నాడు అని, అదే జరిగితే అనంతపురం అర్బన్ నుండి లేదా తిరుపతి నుంచి పోటీ చేస్తారు అని, అండ్ బీజేపీతో కనుక పొత్తు కుదిరితే తిరుపతి ఎంపీ స్థానం నుంచి బీజేపీనే బరిలో ఉంటుంది కాబట్టి ఆ బీజేపీ ఎంపీ అభ్యర్థికి బలం చేకూరే విధంగా తిరుపతి అసెంబ్లీ నుంచి పవన్ కళ్యాణ్ ఎన్నికల బరిలోకి దిగుతారు అని, అంటే భీమవరం ఒకటి, తిరుపతి రెండో చోట పోటీ చేయొచ్చు అని. మరి ఇదంతా క్లారిటీ రావాలంటే కాసింత టైం పడుతుంది. బట్ ఈ రోజు నుంచి పవన్ కళ్యాణ్ విశాఖపట్నంలో 3 రోజుల పాటు ఉండబోతున్నారు. ఈ 3 రోజుల్లో నాగబాబు పోటీ చేసే సీటుతో పాటు పవన్ కళ్యాణ్ పోటీ చేయబోయే నియోజకవర్గం మీద కూడా వాళ్ళ నాయకులకు క్లారిటీ ఇవ్వబోతున్నారు అని జనసేన అనే ప్రచారం అయితే చేస్తూ ఉంది.